హాయ్ అండి, మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్ చల్లా ఉదయ సంగీత. మా సంయుక్త సోషల్ సర్వీసెస్లో అనేక రకాలైన అనాథులకు మేము అన్ని రకములుగా సహాయము చేస్తూ ఉంటాము. అలాగే మీ బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏ ఇతర కార్యక్రమాలైనా సరే దూర ప్రాంతంలో ఉన్నవారు చేయాలి అనుకుంటే మా సంయుక్త సోషల్ సర్వీస్కి కాల్ చేయండి. హాయ్ అండి, మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్. హాయ్ అండి, మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్ చల్లా ఉదయ సంగీత. మా సర్వీసెస్ ద్వారా చాలామంది అనాథులకు, వృద్ధులకు, మానసిక వికలాంగులకు, రోడ్డు మీద శరణార్థులకు, అనాథ పిల్లలకు, అనాథ తల్లిదండ్రులకు మా సర్వీసెస్ ద్వారా ఎన్నో రకములైన సర్వీసెస్ను అందిస్తున్నాము. మీరు కూడా దూర ప్రాంతం నుండి ఏమన్నా చెయ్యాలి ఇటువంటి వారికి అనుకుంటే మా స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you.